భారత్ సరిహద్దుకు సమీపంలో టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై చైనా ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ప్రతి విషయానికి భారత్తో కయానికి కాలు దువ్వే డ్రాగన్ సరిహద్దులో చేపడుతున్న ఈ అతిపెద్ద నిర్మాణం దేశానికి సవాల్గా మారుతోంది. డ్రాగన్ ఈ ప్రాజెక్టును వ్యూహాత్మకంగా నిర్మిస్తోందా? ఈ ప్రాజెక్టుతో భారత్కు భారీ నష్టం జరుగుతుందా? ఈ ప్రాజెక్టు సంబంధించిన దృశ్యాలను చైనా తొలిసారి బహిర్గతం చేసిన వేళ దీనిపై అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. బ్రహ్మపుత్ర నదిపై అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి ఈ నెల 19న చైనా ప్రధాని శంకుస్థాపన చేశారు. దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుపై మన దేశంలో ఆందోళన వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల నీటి పరంగా నష్టం జరిగే అవకాశం ఉందని, ఇరు దేశాల మధ్య బలమైన ద్వైపాక్షిక నీటి పంపిణీ వ్యవస్థ ఉండాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఈ ప్రాజెక్టుపై ఆది నుంచే భారత్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. హిమాలయాల్లో టిబెట్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కు నదీ గమనంలో వంపు తిరిగే చోట ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. భారీ డ్యాం నిర్మాణం వల్ల అక్కడ పర్యావరణానికి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉందని విమర్శకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాజెక్టు కారణంగా అరుణాచల్తో పాటు అస్సాం రాష్ట్రాలపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ రెండు దేశాల మధ్య సంఘర్షణలు తలెత్తితే చైనా ఈ డ్యాం నుంచి ఒక్కసారిగా భారీ పరిణామంలో నీటిని విడుదల చేస్తే భారత్లో భూభాగాలు ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది. అందుకే దీన్ని వాటర్ బాంబుగా అభివర్ణిస్తున్నారు. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో నిర్మించే ప్రాజెక్టు వల్ల దిగువన ఉన్న ప్రాంతాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాకు ఇప్పటికే భారత్ సూచించింది. ఇటీవల చైనాలో పర్యటించిన విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ ఆ దేశ విదేశాంగ మంత్రితో ఈ అంశంపై చర్చించారు. ఇరు దేశాలు సరిహద్దు నదీ జలాల డేటాను పంచుకోవడంలో పరస్పరం సహకరించుకోవాలని వారు నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు కారణంగా భారత్ బంగ్లాదేశ్లపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండబోదని చైనా చెబుతోంది. భారత్లోను బ్రహ్మపుత్ర నది ప్రవాహంపై ఎలాంటి ప్రభావం చూపబోదని పేర్కొంది. బ్రహ్మపుత్ర నదిలో మనకు కావాల్సిన నీరు అందుబాటులో ఉందని, చైనా ఉద్దేశపూర్వకంగానే నీటి విడుదల చేస్తే మనకు ప్రమాదమని నిపుణుడు ఉత్తమ్ కుమార్ సిన్హా అభిప్రాయపడ్డారు. టిబెట్లోని నాంగ్చీ నగరంలో భారీ స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా ఈ ప్రాజెక్టు చైనా చేపడుతుంది. దీని ద్వారా ఏటా 300 మిలియన్ కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయనుంది. ఇది గతంలో చైనా నిర్మించిన ప్రపంచంలోనే అతి పెద్దదైన త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే 3 రెట్లు పెద్దది. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న ప్రాజెక్టుతో ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బంది లేదని అస్సాం ముఖ్యమంత్రి హిమాంత్ బిశ్వశర్మ తెలిపారు. బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహించే కొద్దీ విస్తరిస్తుందే గానీ కుచించుకుపోదని ఆయన అన్నారు. ఈ నదిలో మొత్తం ప్రవాహంలో చైనా నుంచి కేవలం 30 నుంచి 35% జలాల వరకే వస్తాయని, వీటిలో చాలా వరకు మంచు గడ్డగట్టడంతో పాటు టిబెట్ పరిసర ప్రాంతాల్లో కురిసే వర్షాల వల్ల లభిస్తుందని ఆయన తెలిపారు. ఇక మిగిలిన 65 నుంచి 70% నీరు భారత్ నుంచే లభిస్తోందని, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయాల్లో రుతుపవనాల వల్ల కురిసే వర్షాల వల్ల ఈ నీరు వస్తుందని ఆయన వెల్లడించారు.